హాయ్ ఫ్రెండ్స్, మేము ఇలా తాటాకు అయితే తెచ్చుకున్నాం అనమాట. మాకు తెలిసిన వాళ్ళకి ఎనిమిది వందలకైతే కావాలన్నారు. అయితే మేమైతే నరకడం అయితే స్టార్ట్ చేసినాం అనమాట. రేటు మాట్లాడుకొని ఇంకా గడ వేసుకొని ఇంకా ఇంకా దిగే పని ఉండదన్నమాట. ఇంకా గడ పైన ఇంకా అలా దాటుకుంటూ వెళ్ళిపోవడం, ఆకులు పట్టుకొని ఆ చెట్టు నరికిన తర్వాత ఇంకో చెట్టు అనమాట. ఇలా దాటుకొని నరుక్కొని పోతున్నాం. ఇప్పటికైతే ఒక మూడు వందల దాకా అయితే నరికామన్నమాట. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోని అయితే ఇంక స్టార్ట్ చేద్దాం. కాయ్ బాతను కూడా తగిలితే దుడ్డు నాయక బాయ్
ఎగ్గిరొడతాయి.
మా అవంతా వాట పిచ్చి లెక్క వాట మార లెక్క వాటరు.
ఒకటి రెండు మూడు ఇవ్వాలి కదా.
అమ్మని అమ్మ దిగ్గవాలయ్యో ఎగ్గి డిగ్గి వాళ్ళ మునియాడికి ఇది అక్క మళ్ళీ అగ్గ డిగ్గి వాళ్ళకి మూడు మారంకి డిగ్గి వలసి వేసంగా.
ఎనిమిది
ఇవేనా చిన్న బొత్త నరుకుతాను మనకి తెలియక.
కొంచెం విడిచి కన్నా ఎనిమిది
మళ్ళీ గెక్క ఇగ్గ గెక్కు
మళ్ళీ గట్టిగా వలిసిరా.
బారి డిగ్గవలసి పోయితే డిగ్గవలసి వర్ర అనుకుంటా. ఆ చిన్న మారత్కు వాడితినబా, చిన్న మార మళ్ళీ పెద్ద మారద్దే అంటాడు.
మున్నే కాదు కదా, కానీ అది నాకు
అదే దీపి మన నాకు ఊడవాలి నిమ్మ ఈ బే ఉడకన ఈ మొత్తం నరకవాలి కదా బా.
నాకు
ఆ దరి నుంచి ఈ దరి దాకా నరకవాలి.
నలభై
నిమ్మ లెక్క వాటర్ అవుతుంది నిమ్మే నన్ను
నేను బాగా తీసాను.
నన్ను వీడియో తీసి నన్ను వస్తున్నాను. సైడ్ అయితే నేను నరికాను అనమాట ఫ్రెండ్స్. నేను నరికేసి ఇక తాడాకులు అయితే తొక్కుతున్నాను. ఇక నేను నరికిన తాటి చెట్లు అటు పై ఇటు పక్క అయితే తొక్కాను అనమాట. ఇక్కడ దాకా అయితే వంద ఆకులు అయితే వచ్చినాయి. ఇంకా అటు పక్క ఉన్నాయి, ఇక అటు పక్క కనబడుతున్నాయి, అవి కూడా తొక్కుతాం. అటు పక్క అయితే అయిపోయినాయి, ఇంకా ఇటు పక్క ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ వస్తాయో ఇవి కూడా తొక్కేసి లెక్క చూద్దాం మొత్తం కరెక్ట్గా. ఆ దరి నుంచి ఇక్కడ దాకా అయితే వచ్చేసిన అనమాట మా బావ. ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది చెట్లు ఉన్నాయి.
ఐదు ఏడు ఎంతనే
అలబా నీకు తొంగుతారు ఈసారి వెయ్యి రూపాయలు ఫోన్ పే తొంగ చేయాలి ఇబ్బంది మీద మోడి.
హాయ్ యా తాటాకు
అమ్మని అమ్మ కట్టి పేరు తట్టిలానా
తీసత్తలే ఆగందాంక వాళ్ళకి మత్ కాంగిది గడ కదలకం
ఇంత కట్టి పేరు తెలుకొని మత్తుకోదరగా కసరు వాట
కసరు వాట్ నాకు కుదరదు.
ఇబ్బంది అసలు
నీరు బాగా పోతాను మత్త నీరు తోక తోక
న్యూ ఫ్యాషన్
ఊపేస్తాను.
అలా దాంట్లో నచ్చి కొడితే తీసేసి కాకి తాడాకి నరకం వస్తే
కడుదుంగిరు వాళ్ళ మిగతా దాన్ని
కడుదుంగొచ్చే నా తుంగదే కైన్ మాస్టర్ ఇష్టం వస్తే కడుదుంగొచ్చు.
ఇది కూడా ఇది ఈ మిగతా కూడా
ఇంకా పడితయా
ఇది పెద్ద మాట నేను మళ్ళీ
నాకు ఇటు కాకుండా మేము నన్ను నన్ను కూడా జిమ్ కుర్రోడు పూస్తే తీసుకుంటాను నన్ను దిగ్గాను.
ఓకే దిగ్గందనా
ఈరోజు కలిగి ఆడతాని వచ్చి ఓ చూసుకో చూసుకో మళ్ళా దొబ్బ తుడుము తుడి.
వాడు విజిల్ వాటర్ దిగుతాడు
యా సెల్ఫీ రాజాకు బాత్రూమ్ ఉంది.
డౌటే విజిల్ వాటర్ డెక్కు మంతద్దే
బాహుబలి దిక్తా అదే
నిమ్మ నిన్ను తొంగుతాస్ కూడవా ఫోన్ తిన సిగ్నల్ ఇల్లెత్తస్కి నా ఫోన్ నిన్ను క్యాన్స్ కాదుకో మత్తే అది కా కాంచి మత్తాం కావడుకుంటున్నాయి ఆకే లైన్.
ఆయ్ ఆకే ఆహా అందుకే బాయ్ ఫోన్ కలియర్ బేదే.
అసలు బేల ఇంజు ఇలా ఇలా జార్ మారానే దూరాన్ని మత్త ఈ కాకి గాలి
ఆహా
ఓడా దవంగాంజో
ఫుల్ ఉణిది మళ్ళా మారా పాకిల దొక్క నొక్కి పేసి మత్తే అయ్యా బాబాయ్ నేర్చుకో.
ఆపిదే హాయ్.
మొత్తం తాటి చెట్లు అయితే నరికేసాం ఫ్రెండ్స్. నరికేసి ఇటు అయితే తొక్కుంటూ వెళ్ళాం. తొక్కుంటూ వెళ్ళి మరి అటే పక్క ఉన్నా కూడా జామ తోట పక్క ఉన్నా కూడా తొక్కుంటూ వస్తున్నాం అనమాట. టైం వచ్చేసి పది అవుతుంది. మాకు కూడా ఆకలి అవుతుంది అన్నాడు మా బావ. ఆకలి అవుతుంది, రేపు మిగతా అయితే రేపు వచ్చి నరుక్కుందాం కానీ ఈ తొక్కేసి వెళ్ళిపోదాం అన్నాడు. అయితే ఇంకా తొక్కుంటూ వచ్చినాం. ఇంకా ఎన్నో లేవు, కొన్నే ఉన్నాయి. ఒక ఇరవై పది ఆకులు దాకా ఉన్నట్టు ఉన్నాయి. వాటిని కూడా తొక్కేసి ఇంకా లెక్క మొత్తం చూసేసి ఎన్ని ఆకులు నరికామన్నది లెక్క చూసేసి ఇంకా వెళ్ళిపోతాం. అవి చూసి ఇంకెన్ని ఆకులు నరకాల్సి ఉంటుంది అన్నది చూసి ఇంకా రేపు వచ్చి అయితే నరుక్కుంటాం అనమాట. ఆకలి అవుతుంది, టైం వచ్చేసి కూడా పది అవుతుంది కాబట్టి ఇంకా నరికి అంత ఓపిక లేదు. పైగా మంచినీళ్ళు కూడా తెచ్చుకోలేదన్నమాట మేము. వెళ్ళిపోదాం అన్నాడు మా బావ.
మొత్తం
మూడు వందల ఇరవై ఒకటి.
అయ్యి కలిపా మరి చూడు మరి ఎట్ట ఎంత అయినాయి లెక్క చూస్తే తెలుసుద్దిగా.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ దరి నుంచి ఎక్కి ఆ దరికి దిగాం. ఇంకా అటు కనబడుతున్న చెట్లు ఉన్నాయన్నమాట. రేపు వచ్చి అవి నరికేస్తాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.